Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను రంజాన్ స్పెషల్ వంటలు చేయబోతున్నానండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా షీర్ కుర్మా చేయబోతున్నానండి. అందుకోసం కొన్ని గుప్పెడు బాదం, కొన్ని జీడిపప్పు పావు కిలో అండి, ఒక హండ్రెడ్ గ్రామ్స్ కిస్మిస్, చిరోంజి ఒక హండ్రెడ్ గ్రామ్స్. ఇవి ఎండు ఖర్జూరం అండి, నేను నైట్ అంతా నానబెట్టుకున్నాను. ఇవి కర్బూజా గింజలు, ఇవి కూడా అవేనండి వైట్వి. ఇప్పుడు వీటన్నిటిని సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నానండి నేను. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి పాలు పెట్టాలండి. పాలు పెట్టేసి పాలు మరిగేలోపు మనం వీటన్నిటిని ఫ్రై చేసుకోవచ్చండి స్లోగా. పాలు మనం నేను ఒక ఐదు లీటర్లు తీసుకున్నానండి. ఈ పాలు అనేది పాలు బాగా పొంగొచ్చేసాయండి. పాలు బాగా మరిగించుకోవాలి, ఇంకా మరగాలండి. ఫైవ్ లీటర్లు ఫోర్ లీటర్లు అవ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మళ్ళీ వేరే కడాయి పెట్టుకొని ఇందులో ఒక కప్పు నెయ్యి వేసుకొని ముందు కిస్మిస్ని వేయించి పక్కకు పెట్టుకోవాలండి. మొత్తం బాగా ఫ్రై అయిపోవాలి. ఇవి కూడా పక్కకు తీసి పెట్టేసుకోవాలి మొత్తం. తర్వాత ఇందులోనే ఎండు ఖర్జూరం అండి, చిన్నగా కట్ చేసుకున్నాం కదా, వాటిని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా నెయ్యిలో బాగా కలర్ వచ్చేయాలండి. కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేయాలి. తర్వాత బాదం బాదం కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత జీడిపప్పు జీడిపప్పు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేనాక పక్కకు తీసేసి ఇప్పుడు ఇందులో కర్బూజా గింజలు వేసేసుకోవాలండి. ఇవి కొంచెం చిటపటలాడాక ఇందులోనే చిరంజి కూడా వేసేస్తున్నానండి. అది మళ్ళీ అలాగా ఫ్రై చేస్తే మాడు తగులుతుంది, అందుకని ఇందులో కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ తీసేసినాక ఒక పావు కిలో సేమియా తీసుకున్నానండి. నేను ఐదు లీటర్లకి పావు కిలోనే తీసుకున్నానండి, ఎక్కువ వేయకూడదు, గట్టి పడిపోతుంది. ఇప్పుడు నెయ్యి వేసి బాగా ఫ్రై చేసి ఇవన్నీ రోస్ట్ చేసుకునే ఒక దాంట్లోనే కలిపేసానండి. చూడండి, ఇది మూడు కిలోల చక్కెర అండి.
ఇప్పుడు ఇది కూడా బాగా ఫ్రై అయిపోయింది. మన పాలల్లో చక్కెర వేసేసుకోవాలి. స్లోగా మరుగుతూ ఉందండి. ఇప్పుడు మన డ్రై ఫ్రూట్స్ని కూడా కొన్ని వేసేసుకుందామండి. కొన్ని వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. చూడండి, వేరే బౌల్లోకి తీసేసాను నేను. ఇప్పుడు సేమియాని కూడా వేసేసుకోవాలి. ఇందులో కొంచెం కొంచెంగా వేసేసుకోండి స్లోగా. ఇంతేనండి, మన షీర్ కుర్మా అనేది రెడీ అయిపోయిందండి. పండగ రోజు షీర్ కుర్మా ఇలా చేసుకోవాలండి. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. వేడివేడిగా తింటే బాగుంటుంది. ఇప్పుడైతే అన్నం చేయడానికి అయితే వెళ్తున్నానండి. ఇంకా కట్టెల పొయ్యి మీద చేయాలని అనుకుంటున్నానండి. కడాయి పెట్టేసి నూనె పెట్టేశాను. ఇది బాగా హీట్ అయ్యాక చెక్క, లవంగ, ఇలాచి అన్నీ వేసేసుకోవాలి, మసాలా దినుసులు. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఎండ అయితే చాలా అదిరిపోయిందండి. ఎండలో మాకు పొయ్యి అయితే ఎండలోనే ఉందండి, అలాగనే వండేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక ఆనియన్ అండి, ఒక కేజీ దాకా ఆనియన్ వేసానండి. నేను నేను నాలుగు కిలోల బియ్యం వండుతున్నానండి, అందుకోసమే ఒక కేజీ ఉల్లిపాయ వేసేసాను. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయ్యాక ఒక పావు కిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. పావు కిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. కట్టెల పొయ్యి కదండి, కొంచెం అడుగు అనేది అంటుతుంది, ఏమనుకోవద్దు. ఇప్పుడు ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇంకా మా పాప వచ్చేసిందండి, మమ్మీ నీకు హెల్ప్ చేస్తా అని. ఇంకా మా పాప అయితే టమాటాస్ యాడ్ చేస్తుందండి. వెనక వాళ్ళ నానమ్మ అయితే డ్రెస్కి ఏడ మా మసి అంటుతుందో అని వెనక అయితే పట్టుకుంది. ఇంకా టమాటా వేసేసాక ఒక ఐదు పది నిమిషాలు మూత పెట్టేసి కుక్ చేస్తున్నానండి. ఇంకా పది నిమిషాల తర్వాత చూడండి మొత్తం ఫ్రై అయిపోయింది. ఇంక ఇప్పుడైతే కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవడమేనండి. కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకొని ఇంకా మనం ఎసురు అనేది వేసుకోవచ్చు. మొత్తం పుదీనా మా చెట్లదేనండి, కొత్తిమీర మాత్రం బయట కొనుక్కొచ్చాము. పుదీనా ఫ్రెష్గా అప్పటిదప్పుడు కోసుకొచ్చాను. ఇంక ఈ రెండు వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు వాటర్ అనేది వేసుకోవాలండి. వాటర్ వేసేసుకుంటున్నాను నేనైతే. ఇంకా వాటర్ వేసేసుకొని కల్లుప్పు వాడుతున్నానండి నేను, ఒక గుప్పెడైతే వేసేసాను.
ఇంక ఇప్పుడు మన ఎసరు కూడా వచ్చేసిందండి. ఇంకా బియ్యం అయితే వేస్తున్నాను. ఎండ చూడండి, మీకే కనిపిస్తుంది, మెరుస్తుంది ఎండ అయితే. ఇంక ఇప్పుడు మొత్తం వేసేసి మన రైస్ అయితే రెడీ అయిపోయిందండి. నాలుగు పక్కల కలిపేసుకొని దించేసుకోవడమేనండి. తేమ ఏం లేకుంటే దించేసుకోవడమే. మన రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇది కూడా దించేసుకోవాలి. మొత్తం కలుపుకోండి ఒకసారి. కలిపేసినాక ఇంకా తేమ ఏమీ ఉండకూడదండి. తేమ ఉంటే మాత్రం మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు ఉంచేసేయాలి. నేనైతే ఇంకొక ఐదు నిమిషాలు ఉంచేసి దించేద్దామని ఉంచేసాను. ఇంకా అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే కూరలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా చికెన్ అయితే మళ్ళీ చికెన్ కూడా నాలుగు కిలోలే తీసుకున్నామండి. చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి కొంచెం పెరుగు వేసానండి. పెరుగు ఎక్కువ వేయలేదు, కొంచెం ఒక కప్పే వేసాను పెరుగు. వేసేసి బాగా కలిపేసి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా మళ్ళీ అన్నం అయింది కదా, అదే పొయ్యి మీద నేను మళ్ళీ ఇంకొక కడాయి పెట్టేసి ఆయిల్ పెట్టేసాను కర్రీ కోసం. ఆయిల్ కూడా హీట్ అయ్యాక పచ్చిమిర్చి ఆనియన్ అండి, పచ్చిమిర్చి ఆనియన్ వేసేసి ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటా కూడా వేసేసానండి, స్కిప్ అయిపోయింది. ఇంకా టమాటా కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇప్పుడు మన చికెన్ అనేది ఇందులో యాడ్ చేసేద్దామండి. చికెన్ వేసేసి బాగా కుక్ చేసుకోవాలి మూత పెట్టేసి. నేనైతే ఒక ఇరవై నిమిషాలు వదిలేసానండి. అలాగే చూడండి నీరంతా ఎట్లా పైకి వచ్చేసిందో. ఇంక ఇప్పుడు మొత్తం కలిపేసి ఇంకొక ఐదు పదిహేను నిమిషాలు వదిలేసేయాలండి. వదిలేసాక ఇప్పుడు హోమ్ మేడ్ చికెన్ మసాలా అండి, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేయాలండి. మీకైతే నచ్చితే ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి.